Please like, share, subscribe my YouTube channel Srinu Pentakota. దుర్గానగర్లో దుర్గాలమ్మ వార్షిక జాతర, గొల్ల కంచరపాలెం, విశాఖపట్నం. అమ్మవారి వార్షిక జాతర సందర్భంగా దేవాలయం చుట్టూ ప్రత్యేకంగా పువ్వులతో అలంకరించారు. సోమవారము తొలేళ్ళు సంబరంగా దొండపర్తి దగ్గర నుంచి అమ్మవారి ఘటాల ఊరేగింపు బయలుదేరినవి. మంగళవారము ప్రధాన పండగ సందర్భంగా ఉదయం నుంచి ఐదు గంటల నుంచి ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు, వచ్చిన భక్తులు వాళ్ళ గోత్రనామాలతో అర్చకులు పూజ జరిపించారు. అమ్మవారికి ప్రత్యేకంగా పుష్పాలతో అలంకరించారు. వార్షిక జాతర సందర్భంగా అమ్మవారి దర్శించుకోవడానికి గొల్ల కంచరపాలెం, రెడ్డి కంచరపాలెం, గవర కంచరపాలెం, అలాగే రామోజీపేట చుట్టుపక్కల భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మరియు ఊర్వశి జంక్షన్, పాత ఐటీఐ జంక్షన్ దగ్గర నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారి దర్శనము చేసుకున్నారు. మరి కొంతమంది భక్తులు అమ్మవారికి చీర, జాకెట్టు, అలాగే గాజులు సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారు. వచ్చిన భక్తులకు ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి అమ్మవారి దర్శన భాగ్యం కలిగించారు. అమ్మవారి దేవాలయము పై భాగాన విద్యుత్ దీపాలతో అలంకరించారు. వచ్చిన భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు. పండగ సందర్భంగా ఎక్కువగా రద్దీ ఉంటుందని అమ్మవారి దేవాలయం బయట కొబ్బరికాయ, అంటిపళ్ళు, అలాగే దీపము పెట్టడానికి ప్రత్యేక స్థలాన్ని కేటాయించారు. దేవాలయము చుట్టుపక్కల ప్రాంతమంతా విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా అలంకరించారు. పరస సందర్భంగా దేవాలయము చుట్టుపక్కల ప్రత్యేకంగా వచ్చిన భక్తులకు ప్రసాద పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది.
చాలా ఘోరం ఇది.
రాత్రి ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఒక స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. నేను వెళ్ళినప్పుడు అప్పటికైతే ఇంకా ప్రోగ్రాం అయితే స్టార్ట్ అవ్వలేదు. దుర్గానగర్ చుట్టుపక్కల ప్రాంతం అంతా వ్యాపారస్తులతో బాగా రద్దీగా కనిపించింది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు.